కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు పోరాడతానని CPI జిల్లా కార్యదర్శి గాలిచంద్ర హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇళ్ల స్థలాలు పట్టణాలకు సుదూరంగా నివాస యోగ్యం కాని ప్రాంతాలలో కేటాయించడం జరిగిందని మండిపడ్డారు.
చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలు ఏదైతే ఉన్నాయో, తాను అధికారంలోకి వస్తే పట్టణ ప్రాంతాలలో రెండు సెంట్ల జాగా, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్ల జాగా ఇచ్చి ఇంటి నిర్మాణ వ్యయాన్ని నాలుగు లక్షలకు పెంచుతానని చెప్పి చెప్పడం జరిగింది. అధికారంలోకి కూడా వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తాను చెప్పినటువంటి హామీలను నెరవేరుస్తానని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నారు. దీన్ని స్వాగతిస్తూ ఉన్నాం. ఇప్పటికే ఐదు మాసాలైంది. ఇప్పుడు వెంటనే ప్రభుత్వము చెప్పిన హామీ మేరకు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల జాగా, గ్రామీణ ప్రాంతాల్లో మూడు మూడు సెంట్ల జాగా ఇవ్వడంతో పాటు ఇంటి నిర్మాణ వ్యయాన్ని ఐదు లక్షలకు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. కారణం ఏమంటే ఇంటి నిర్మాణానికి అవసరమైనటువంటి మెటీరియల్ కాస్ట్ అబ్నార్మల్గా పెరిగిపోతూ ఉంది. సిమెంటు, స్టీలు, ఇసుక, కంకర, దింబెలు ఇవన్నీ కూడా ఇటుకల ధరలు అమాంతం పెరిగినాయి. లేబర్ కాస్ట్ పెరిగిపోయింది. కాబట్టి ఐదు లక్షలకు పెంచి ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నేతృత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ వార్డు సచివాలయాల వద్ద జరిగేటువంటి ఆందోళనలో భాగంగా ఈరోజు కడప నగరం పద్నాలుగో డివిజన్ పరిధిలో ఉన్నటువంటి గ్రామ సచివాలయం వద్ద ఆందోళన కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే తాను అధికారంలో ఐదేండ్ల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు లక్షల మందికి ఇండ్లు ఇస్తాను ఇచ్చినాను, కాలనీలు కట్టించి ఇచ్చానని చెప్పి గొప్పగా ప్రకటించుకున్నాడు. కానీ ఇచ్చేటటువంటిది ఒక సెంటు జాగా, అది నివాస యోగ్యం కానటువంటి సుదూర ప్రాంతాలలో కాలనీలు కట్టించేటటువంటి కార్యక్రమానికి పూనుకున్నాడు. పోనీ జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏమైనా ఉందంటే అందులో నామమాత్రంగానే ఇది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని అడ్డం పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే లక్ష యాభై వేల రూపాయలను తాను ఇచ్చినట్టు చెప్పుకొని, తాను ఇచ్చేటటువంటి ముప్పై వేల రూపాయలు కూడా డ్వాక్రా గ్రూపుల ద్వారా లోన్ల రూపంలో శాంక్షన్ చేయించి తానే గొప్పగా నిర్మించారని చెప్పి గట్టిగా చెప్పాడు. ఆ రోజే భారత కమ్యూనిస్ట్ పార్టీ చెప్పింది, అయ్యా నువ్వు ఇచ్చేటటువంటి సెంటు జాగా సరిపోదు, గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయానికి సంబంధించినటువంటి కుటుంబాలు ఉంటాయి, వాళ్లకు ఏదైనా గొడ్డు గోదా లాంటి సామాగ్రి ఏర్పాటు చేసుకోవడానికి సరిపోదని చెప్పి చెప్పాం. కానీ అదేది పట్టించుకోలే. నిర్మాణ వ్యయాన్ని కూడా లక్ష ఎనభై వేలతో ఇంటి నిర్మాణం బేస్మట్టం కూడా రాదు పట్టణ ప్రాంతాలలో. కానీ ఆయన మాత్రం ఆరు మాసాల్లో కంప్లీట్ చేయకపోతే మీ స్థలం క్యాన్సిల్ చేస్తానని చెప్పి గొంతు మీద గొంతు మీద కత్తి పెట్టి నిర్మాణానికి పూనుకోమని చెప్పి చెప్పాడు. దాని పర్యవసానం ఏమైంది? ఇవాళ చాలామంది ఐదు రూపాయల వడ్డీకి పది రూపాయల వడ్డీకి చేసి ఇవాళ కట్టుకుంటే అది ఇంటి నిర్మాణం పూర్తి కాకుండానే వడ్డీల భారం పెరిగిపోయి దాన్ని తాకట్టుకో పెట్టుకోవాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొంటా ఉంది. పైగా పట్టణాలలో కానీ గ్రామాలలో కానీ విలువైనటువంటి ప్రభుత్వ వంక, వాగు, చెరువు, రస్తా, అసైన్డ్ దేవాదా, ఈనా, వక్ఫ్ బోర్డు భూములన్నీ కూడా ఆక్రమణకు గురవుతా ఉన్నాయి. వాటిని ఇవ్వడానికి ఎందుకో అధికారులకు, అధికార పార్టీ నేతలకు ఈ ససేమిరా ఇష్టం ఉన్నది ఎందుకో. పోనీ ఆ భూములన్నీ ఎవరైనా ప్రజ ప్రజా ప్రయోజనాల కోసం కేటాయిస్తా ఉన్నారంటే అది కూడా కేటాయించడంలే. ఎవరో డీకేటీ మాఫియాగాళ్ళు ఆక్రమించుకొని ప్లాట్లు వేసుకొని అమ్ముకుంటా ఉన్నారు తప్ప నిజమైనటువంటి పేదలు అధికారుల చుట్టూ, పాలక వర్గాల చుట్టూ తిరిగి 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 ఎక్కడా కూడా జరడు స్థలం దొరకనటువంటి పరిస్థితి. అనివార్యంగా ఎవడైనా గుడిసేసుకుంటే వాడి మీదికి పోలీసులు పురమాయించి రెవెన్యూ అధికారులు కేసులు పెట్టి జైల్లో పంపించేటటువంటి విధానానికి పూనుకుంటా ఉన్నారు తప్ప ఈ రాష్ట్రంలో నిజమైనటువంటి లబ్ధిదారులకు స్థలాలు ఇవ్వడానికి, ఇంటి నిర్మాణం చేపట్టడానికి, వాళ్లకు జీవితంలో ఒక స్థిరత్వాన్ని ఏర్పరిచేటటువంటి నైతిక బాధ్యతను, జీవించే హక్కును కాపాడాల్సినటువంటి బాధ్యతను పాలక వర్గాలు అడుగడుగునా విస్మరిస్తూ ఉన్నాయి. ఇది ఒక భాగమైతే గతంలో చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి టిడ్కో ఇల్లు ఏదైతే ఉన్నాయో ఆ టిడ్కో ఇల్లు ఇప్పటికీ పూర్తి అయిపోయి ఎక్కడ కూడా అలాట్మెంట్ కాక ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో వాటికి మరణశాసనం చేసి వాటిని కేటాయించకుండా అడ్డంగా నిలబెట్టేసినటువంటి ఘటనను మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఇమ్మీడియట్గా ఈరోజు వెంటనే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ వెంటనే అలాట్ చేసి వాళ్ళ కేటాయించినటువంటి ప్లాట్లు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కొన్ని చోట్ల ఇంకా మౌలిక సదుపాయాలు కల్పించినటువంటి టిడ్కో ఇళ్ల స్థానంలో వాటిని కూడా పూర్తి చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఆందోళనకైనా ప్రభుత్వము స్పందించని పక్షంలో ఈరోజు గ్రామ సచివాలయాల దగ్గర జరిగే ఆందోళన, వార్డు సచివాలయాల వద్ద జరిగే ఆందోళన రేపు పొద్దున తహసీల్దార్ కార్యాలయం వద్ద, రేపు పొద్దున ఆర్డీఓ కార్యాలయాల వద్ద, అల్టిమేట్గా జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల దిగ్బంధనానికి కూడా వెనకాడేది లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
వెంటనే ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు.